కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం వెంకటేశ్వర స్వామి మందిరంలో వైసీపీ మండల కార్యదర్శి నాయకులు, జడ్పీటీసీ, ఎంపీటీసీ మండల కార్యదర్శి అందరూ కలిసి తిరుమల లడ్డు కల్తీ జరగలేదని తెలియజేస్తూ నిరసన చేపట్టారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan వైఎస్ జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఫామ్ కోసం సూటిగా ప్రశ్నించడంతో వైసీపీ నాయకులు కల్తీ జరగలేదని తెలియజేస్తూ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మందిరంలో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ జడ్పీటీసీ దొమ్మేటి శామ్యూల్ సాగర్, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్ పేయల మంగేష్, ఖాతా గోవిందకుమార్, కోపతి నాగరాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన నోటితోటే ఈ లడ్డు కల్తీ లడ్డు అని చెప్పి ఆయన చెప్పడం అనేది చాలా సిగ్గుసేటు, చాలా అవమానకరమైన విషయం. 1750వ సంవత్సరం నుంచి ప్రారంభించిన ఈ లడ్డు ప్రసాదాన్ని ఈ రోజు వరకు కూడా ఎంతో పవిత్రంగా ఆయన పెద్దలు, కానీ అంత దిగజారి రాజకీయాలు చేయడం అనేది చాలా దరిద్రమైన విషయం. ఆయన రాజకీయాలు చేయవలసి వస్తే సొంత కట్టుకున్న భార్యనే రాజకీయాల్లోకి పెట్టేసిన వ్యక్తి, దేవుడు అంత గొప్ప ఏం కాదు ఆయన దృష్టిలోని. కానీ ఇలాంటి రాజకీయాలు చేయడం అనేది, రాజకీయాలు ఎన్నైనా చేయొచ్చు, కానీ ఎంత దారుణంగా రాజకీయం చేయడం అనేది చాలా దరిద్రమైన విషయం. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఆ గోవిందుడి భక్తులకి ఈవేళ ఎంత అవమానం జరిగిందంటే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అన్న నోట్లోంచి ఒక మాట వచ్చిందే తప్ప మొత్తం ప్రపంచ